దండం పెట్టుకున్న తర్వాత బయటికి వెళ్ళేవారు అనేది మనందరికీ తెలుసు. మరి ఈరోజు హైవేలో భాగంగా ఆ గుడి కొద్ది శిథిలావస్థకు చేరుకుంది కాబట్టి మరి ఇవాళ మన సీఏ గారు, మన ఎస్సీ గారు, మన రాజవొమ్మంగిలో ఉన్న బృందం అందరూ అక్కడ ఒక మాటలో చెప్పుకోవాలంటే రాజవొమ్మంగి ప్రజానీకం అందరూ కూడా భాగస్వాములు అయ్యి ఆ గుడిని నిర్మించుకొని, అలాగే బస్ షెల్టర్ను కూడా హైవే వారితోని ప్రతి దగ్గర కూడా మరి రేకుల షెడ్ కూడా వేస్తున్నారు. దాన్ని స్లాబ్ రూపంలో లెఫ్ట్ రైట్ కూడా ఏర్పాటు చేసుకునే విధంగా అందరూ సహకరించాలని మరి మన పోలీసు వారు, మన గుడి అనే మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మరి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాం. అవి కూడా మరి ఇక్కడ ఏంటి మన టవర్ ఏరియా దగ్గర ఇవ్వాలనుకున్నారు. అలాగే మన విలేక సోదరులందరూ కూడా మరి కొంత అమౌంట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మనలో ప్రతి ఒక్కరు కూడా ఇది మనందరిదే కాబట్టి ఇక్కడ మీ అందరికీ తెలుసు ఎవరి పరిస్థితి ఏంటి, పెద్దిరెడ్డి గారి పరిస్థితి ఏంటి, లేదా ఇంకోరి పరిస్థితి ఏంటి అని అన్నీ తెలుసు. కాబట్టి ఇది మనందరి బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ చెయ్య చెయ్య కలిపితే దేన్నైనా సాధించగలుగుతాం. అంటే ఉద్యోగస్తులు అనేది ఏంటంటే వాళ్ళు ఈ రోజు ఇక్కడ ఉంటారు, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. దానివల్ల మనకే పూర్తి రెస్పాన్సిబిలిటీ. గుడి వాళ్ళదైనప్పటికీ వాళ్ళ కంట్రోల్లో జరిగినప్పటికీ మనందరం భాగస్వాములు అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. దాన్ని మరి అదే రేపు ఎల్లుండో మరి లోపల ఉన్న విగ్రహాన్ని ప్రాణ మరి వేరే దగ్గర పెట్టి అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అది చేసిన వెంటనే ఇక్కడ విలేక సోదరులు ఉన్నారు, అలాగే వర్తకులు ఉన్నారు, అలాగే అన్ని రకాల వ్యాపారస్తులు ఉన్నారు. మీరు మనందరం కలిసికట్టుగా రాజకీయ నాయకుల కన్నా వ్యాపారస్తులు అనేది ముఖ్యం. నేను ఒక రాజకీయ నాయకుడినే, కానీ మనకు బస్ షెల్టర్కి వచ్చేవాళ్ళు ప్రజలందరూ వస్తారు, ఆ ప్రజలందరికీ ఉపయోగపడేది కాబట్టి అందరూ కలిసి ఐక్యంగా ఇది మనందరిది అనే భావంతో ఏ ఒక్కరి మీద కాకుండా ఇది మన అందరిది అనే బాధ్యతతో ముఖ్యంగా వ్యాపారస్తులు, అన్ని వర్గాల వ్యాపారస్తులు, అలాగే ప్రజానీకం, అలాగే రాజకీయ నాయకులు అందరూ సహకరించి అందరి పేర్లు పెట్టాలంటే పోలీసు వారు కూడా పెట్టలేరు. అందుకని వాళ్ళు 9 మందిని కమిటీ పెట్టాలి, అన్ని వర్గాల నుంచి తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే స్టిల్ ఇప్పుడు ఎస్సీ గారు ఉన్నారు, ఇప్పుడు సర్పంచ్ గారు ఉన్నారు, వీళ్ళు కాకుండా తర్వాత ఇంకో వేరే పేర్లు వాళ్ళు వస్తే ఎస్సీ గారి పేరు మారుతుంది, సర్పంచ్ పేరు మారుతుంది. మిగతా కమిటీ ఎవరైతే బాగా ఉత్సాహంతో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు పెడితే బాగుంటుందని ఒక సూచన మేము సీఏ గారికి ఎస్సీ గారికి ఒక సూచన చేసాం. అలా కాకుండా ఇంకేమైనా బెటర్ then ఆలోచన కానీ సూచనలు కానీ ఉంటే మనందరూ ఇది కుటుంబం దయచేసి మళ్ళీ ఇలా మాట్లాడుకున్నాం అలా మాట్లాడుకున్నామని ఎవ్వరూ అనుకోవద్దు. ఒకవేళ మీలో ఏమైనా చిన్న చిన్న అనుమానాలు కానీ అపోహలు కానీ లేకపోతే సలహాలు సూచనలు కానీ ఏమైనా ఉంటే మనం ఇప్పుడు మాట్లాడుకొని దీన్ని రేపు ఆదివారంకో సోమవారంకో ఫైనలైజ్ చేసి మరి గుడిని కూడా మొదలు పెట్టాలని అనుకుంటున్నారు కాబట్టి, అలాగే ఇక్కడ మా అక్కడ ఉన్న మా ప్రజానీకం అందరికీ కూడా మరి ఎస్ఆర్సీని కూడా ఉపయోగించుకోవాలనే దాని మీద మరి మా మిత్రులందరూ చెప్తున్నారు సార్. వాళ్ళని కూడా భాగస్వాములు చేయండి. మొత్తం బరువు అంతాల మీద ఎత్తేసినా వాళ్ళు చేయరు, కానీ వాళ్ళని కూడా ఎంతో కొంత భాగస్వాములు చేసి వాళ్ళని మమ్మల్ని కలుపుకొని మీరు అది మంచిగా పూర్తి చేస్తే పలానా ఎస్ఐ గారు, పలానా సిఐ గారు, పలానా కానిస్టేబుల్ బృందం టైంలో ఈ విధంగా జరిగింది అని మీకు మంచి పేరు ఉంటుంది. అలాగే మా ప్రజలందరూ మేమందరం భాగస్వాములు చేసుకునే విధంగా చేసుకున్నాం అనేది మాకు ఒక తృప్తినిస్తుంది. కాబట్టి మరి టాయిలెట్స్ లేక ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అది కూడా పరిష్కారం అవుతుంది. మరి అన్ని విధాలుగా ఆలోచనతో మేము మాట్లాడుతున్నాం. మీరు మంచి ఆలోచనతో ఎస్ఐ గారు, సిఐ గారు మరి మంచి ఆలోచన చేశారు, గుడి నిర్మించుకోవాలి. అలాగే అటు లెఫ్ట్ రైట్ బస్ షెల్టర్లో టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకుందాం అన్నారు. కాబట్టి మా ప్రజలందరి తరపున, మా గ్రామ పంచాయతీ తరపున, ఇక్కడ మండలంలో ఉన్న వ్యాపారస్తులు అందరి తరపున కూడా సిఐ గారికి, ఎస్ఐ గారికి మా ప్రజలందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం.